హాయ్ అక్క, నేను మంచి సాంగ్ పాడాలనుకుంటున్నా దేవుంది. అమ్మ నేను పోతున్న లంకలోనికి సాంగ్, జడల రమేష్ సాంగ్ వాడు.
ఈ పాట బాగా, అవును అవును, అప్పుడు ఒక ట్రెండ్ నడిచింది కదా ఇదంతా.
యూట్యూబ్లో నైన్ మినిట్స్ ఉంటుంది.
ఓకే.
అమ్మ నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు తేవడానికి, అమ్మ నేను పోతున్న లంకలోనికి సీతమ్మ జాడలు తేవడానికి, రంది పెట్టుకున్నాడమ్మా నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మా ఈ బాధను. ఏది ఏమైనా సావైనా బ్రతుకైనా నా రామయ్య తండ్రి కోసం ఇక ఏడేడు పద్నాలుగు సముద్రాలైన దాటి ఆ లంకనంత గాలించి నా తల్లి సీతమ్మ జాడలు తెస్తారమ్మా. నా కన్న తల్లి అంజనమ్మా, నేను పోతుని తల్లి లంకలోనికి నా తల్లి సీత జాడ తేవడానికి, రంది పెట్టుకున్నాడమ్మా నా రాముడు, నేను తట్టుకోను అంజనమ్మా ఈ బాధను. కొడుకరారా కొడుకా నా సిన్ని అంజన్న, పోతే పోతివి గాని పైన కాడ పైలం బిడ్డ, నువ్వు చిన్నప్పుడే బగబగమంటే సూర్యున్నే పండందుకొని మింగవేనవు బిడ్డ, జర్ర ఎక్కడ ఏదుందో చూసుకుంటా మెదులు బిడ్డ. నా కొడుక అంజన్న, పోయిరార సిన్ని తండ్రి ఆ లంకకు పైలంగ పోయిరారా అంజన్న, రాముణ్ణి దలుచుకొని నా కొడుక నిండు దీవెనల పొందిపోరా అంజన్న. నా తండ్రి రామయ్య రామయ్య నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా, రామయ్యా నన్ను దీవించి పంపవయ్యా రామయ్యా, ఎడవబోకు తుడవబోకు నా రాముడా, నేను ఎట్లనైనా దశ తండ్రి సీత జడా. పాదాలు అయినా గాని పర్వాలేదు తండ్రి, నా తల్లి సీత కోసం నేను పోతున్న తండ్రి, రక్షసులే దూరైన రక్కుకుంటా పోతా, సెడగొట్టే రక్కసులా సెట్లతోటి కొడతా సెట్లతోటి కొడతా, దొంగను నీ పచ్చలు నరికి వస్తా, సక్కాని లంకనంతా తుక్కు తుక్కు వేస్తా, కష్టాలనే దూరైన కన్న తల్లి సీత ఏడా ఉన్నా గాని జాడా నేను తెస్తా, నీ కండ్ల నిల్లు చూడలేను రామయ్యా, నా గుండె సరువులాయ తండ్రి రామయ్యా, దీవనార్తి పెట్టవయ్యా రామయ్యా, నేను వెళ్ళిపోతా లంక నగరం రామయ్య, నీ పేరు దలుచుకుంటే చాలు రామయ్యా, కానీ మంచిగుంటదయ్యా తండ్రి రామయ్యా. అంజన్న నా భక్తుడు కాదు నా కొడుకుతో సమానము, నువ్వు తలుసుకుంటే నీతోటి కాదంటూ ఏది లేదు బిడ్డ, నా సీత జాడలు దేవాలంటే నువ్వు తప్ప ఎవలితో కాదు బిడ్డ నా అంజన్న.
పోయిరార నాయి కొడుక అంజన్నా, పైన చోడ పైలమూరా అంజన్నా, రావణుని జోలి కోకు అంజన్నా, సీత జాడ చూసి నువ్వురా అంజన్నా. అయ్యో నా కన్న తల్లి సీతమ్మ నువ్వు చిన్నబోయినావ తల్లి మాయమ్మ, అయ్యో నా కన్న తల్లి సీతమ్మ నువ్వు చిన్నబోయినావ తల్లి మాయమ్మ, ఎట్లా ఉన్నదాని వెట్లా వైతివమ్మ రాముని మీద రందితోని మాయమ్మ. ఆ.